అజిత్ గారు ఉన్నట్లున్నారు.
అజిత్ గారు ఉన్నారు.
అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏందండి ఇప్పుడు కల్వకుంట్ల ఆర్ట్ క్రియేషన్స్ అంటున్నారు, కానీ పాపం ఇక్కడ ఏంటంటే మొత్తం ఈ ఆర్ట్ క్రియేషన్స్లో డైరెక్టరే ఒక్కరే ఇప్పుడు కవిత గారు అయినట్లున్నారు. మొత్తం ప్రొడ్యూసర్స్, యాక్టర్స్ అందరూ ఒకవైపును, డైరెక్టర్ ఒక్కరే ఒకవైపు, మొత్తం డైరెక్టర్ నేను చెప్పినట్టు వినాలంటున్నట్టున్నారు ఆమె. మరి సాధ్యం అవుతుందంటారా?
Vamsi గారు అంటే ఒకటి కేసీఆర్ గారు ఉన్నప్పుడే రెండు గ్రూపులుగా ఈరోజు మొత్తం గత టీఆర్ఎస్ అందామా బీఆర్ఎస్ అందామా రెండు గ్రూపులుగా ఇక నడవనుంది అని అనేది అర్థమైపోయింది వంశీ గారు. కవిత గారు ఒక మాట అన్నారు, కేసీఆర్కి ఒక కన్ను బీఆర్ఎస్ ఒక కన్ను తెలంగాణ జాగృతి అని చెప్పి. అంటే బీఆర్ఎస్కి ప్యారలల్గానే తెలంగాణ జాగృతి అనేది కవిత చెప్పేసింది. గతంలో ఎప్పుడు కూడా తెలంగాణ జాగృతి అనేది బీఆర్ఎస్కి సంబంధించి ఒక కల్చరల్ వింగ్గా ఉండేది వంశీ గారు. అలాంటిది తీసుకొచ్చి ఈరోజు ఒక కొత్త పార్టీగా ఒక కొత్త సంస్థగా బీఆర్ఎస్తో సంబంధం లేని కేసీఆర్తో మాత్రమే సంబంధం ఉన్న ఒక సంస్థగా తెలంగాణ జాగృతిని కవిత అనౌన్స్ చేశారు. దాంతోపాటు ఫస్ట్ జనరల్గా ఎవరైనా ఏదైనా అనౌన్స్ చేసినప్పుడు ఫస్ట్ బల ప్రదర్శన ఉంటుంది వంశీ గారు. ఆ బల ప్రదర్శనకు సంబంధించి కూడా ఎవరు విమర్శించకుండా అటు బీఆర్ఎస్కి సంబంధించి ముందర కాళ్ళకి బంధం వేసేట్లుగా కేసీఆర్కి కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఎలా ఇస్తారు, తెలంగాణ జాతిపితకి కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఎలా ఇస్తారు అని చెప్పి ఆ ఇష్యూ తీసుకొని రేపు 4వ తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు పెట్టారు వంశీ గారు. అంటే పూర్తిగా అటు బీఆర్ఎస్ని కట్టడి చేయడము, ఇటు కేసీఆర్ని ఓన్ చేసుకోవడము, ఓన్ చేసుకుంటూ ఇక తాను ముందుకెళ్తుంది. తెలంగాణ జాగృతి పేరుతోటి ఒక కొత్త పార్టీ నడుపుతుంది. భవిష్యత్తులో ఎప్పుడైనా బీఆర్ఎస్ బీజేపీ పొత్తు కానీ ఇలాంటివి ఏమొచ్చినా సరే ఇటు తెలంగాణ జాగృతి ఉంటుంది వంశీ గారు. అంటే మొత్తం మీద మీరు అన్నట్లుగా ఈ 4 స్తంభాల ఆటలో మొత్తం 3 స్తంభాలు ఒకవైపు ఉన్నాయా లేకుంటే కొన్ని స్తంభాలు ఏమన్నా ఇటువైపు ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికి కేటీఆర్ గారు అక్కడ అమెరికాలో విదేశాల్లో ఉన్న సమయంలో ఈరోజు కవిత తెలంగాణ జాగృతి ప్రకటించడం అని అనేది సరే జాగృతి ఉన్న జాగృతినే జాగృతికి సంబంధించిన ఒక కార్యాచరణ. ఎక్కడా కూడా గులాబీ జెండా లేదు, జెండాకి సంబంధించి కొత్త కలర్లు వస్తున్నాయి, కొత్త సింబల్ వస్తుంది, ఎవ్రీథింగ్ వస్తున్నాయి వంశీ గారు.
ఓకే.
మొత్తం మీద ఇక కవిత బీఆర్ఎస్ కంట్లో నలుసన్ అనేది కనిపిస్తుంది రాబోతుంది వంశీ గారు. ఇక్కడ ఒక్క చిన్న కంపారిజన్ ఏంటంటే వైఎస్ఆర్ మరణించిన తర్వాత కుటుంబం అంతా ఒక తాటి మీద నడిచి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తుల్లో భాగస్వామ్యం కోసం అధికారంలో ఆస్తుల భాగస్వామ్యం నుంచి అధికారం, అధికారం భాగస్వామ్యం నుంచి ఆస్తులు, ఆ విషయాల్లో షర్మిల విభేదించి బయటకు వచ్చారు.
హరికృష్ణ. అంటే మొత్తం మీద అజిత్ గారు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఒక రకంగా షర్మిల అమాయకురాలు అనుకుంటా, ఈ ఎంటైర్ ఎపిసోడ్లో కవిత గారే తెలివి కలవాళ్ళు అనుకోవచ్చా?
ఎస్ వంశీ గారు, ఎస్
జగన్మోహన్ రెడ్డి గారు
అసలు ఎస్ వంశీ గారు, అంటే కేసీఆర్ గారు ఉండగానే ఆయన కళ్ళ ముందే రెండు, అంటే కూతురు ఒకవైపు కొడుకు ఒకవైపు రెండు సంస్థల్ని నడపడం అన్నాను. అంటే బీఆర్ఎస్ అనేది సరే కేసీఆరే ఇప్పటికీ అధ్యక్షుడిగా ఉన్నారు. తండ్రి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తండ్రి ఫోటో పెట్టి ఇంకొక సంస్థ నడపడం అని అనేది ఇది అసలు ఇప్పటికీ ఎవరికి అర్థం కాని ఒక విచిత్రమైన వ్యవహారంగా వెళ్తోంది వంశీ గారు. అంటే బీఆర్ఎస్ ఇటు కేసీఆర్ ఇప్పటికీ బీఆర్ఎస్ అధ్యక్షులుగానే ఉన్నారు. కేసీఆర్ నాయకత్వంలోనే
ఇదంతా ఫ్యామిలీ డ్రామా అని చెప్పని బండి సంజయ్ లాంటి వాళ్ళు అంటున్నారు కదా.
అసలు అది కూడా ఉండొచ్చు వంశీ గారు. ఎందుకంటే తన తండ్రి కంటే కూడా కవిత గారు తిక్కదాన్ని అని అన్నారు, కానీ తండ్రి కంటే కూడా ఇంకా ఎక్కువ వ్యూహాత్మకంగా ముందుకు నడవబోతున్నారా లేదా దీని వెనక కేసీఆర్ గారి వ్యూహమే ఉందా?
మరి ఇప్పుడు రేపు జాగృతి వాళ్ళు కేసీఆర్ కోసం పెట్టేటువంటి దీక్షలో బీఆర్ఎస్ సైన్యం పాల్గొనాలా, బీఆర్ఎస్ సైన్యం పాల్గొనాల్సిన అవసరం లేదా?
అసలు బీఆర్ఎస్తో సంబంధం లేదని చెప్పేశారు కదా వంశీ గారు, కవిత గారు.
అంటే జనరల్గా అది కేసీఆర్
దానికి ఒక జెండా ఎజెండా అస్సలు లేదు.
గారి కోసం పెడుతున్నారు కదా.
అవును వంశీ గారు, కానీ దానికి సంబంధించి పూర్తిగా జాగృతి సైనికులు మాత్రమే అని చెప్పారు వంశీ గారు. కవిత గారు అయితే జాగృతి సైనికులు మాత్రమే అని పిలిపించారు. అక్కడికి రెండు కళ్ళు ఎప్పుడు కూడా కలవ కదా వంశీ గారు, ఏ కన్నా ఆ కన్నే కదా.
అదేలేండి.
చూపు ఒకటిగానే ఉంటది, కానీ చూపు అధికారం వైపే ఉంటది. చూపు పార్టీ ఏది రేపు రాబోయే తరంలో ఒకవేళ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి వైపే ఉంటది. చూపు ఒకటిగానే ఉంటది, కానీ రెండు కళ్ళు కలిసే అవకాశమే లేదు కదా వంశీ గారు.
అదే కేసీఆర్ గారు ఇటీవల పాపం ఆయనకి 20 ఇది జరిగి ఆపరేషన్ చేయించుకున్నారంట అజిత్ గారు. ఆయన అప్పుడు కూడా అంత బాధపడలేదంట, ఏది ఇంత ఇబ్బంది పడి ఆ పెయిన్ అంత బాధపడలేదంట.
అవును,
కానీ ఇప్పుడు మాత్రం ఒక వారం రోజులుగా ఆయన బాధ అయితే చాలా తీవ్రంగా ఉందట. అంటే చివరికి అది అటు తిరిగి ఇటు తిరిగి చివరి ఆయన ఆరోగ్యానికే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తున్నారు అనేటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది.
ఎస్ అంతే కదా వంశీ గారు.
అంటే మనము ఆయన మనస్తత్వానికి ఆయన ఒక డిసిప్లిన్ సిస్టమ్ ఏయ్ అని చెప్పని ఆయన కనుసన్నల్లోనే మొత్తం నడపాలనుకుంటాడు.
ఎస్ వంశీ గారు,
అంతే కదా అజిత్ గారు, కనుసన్నల్లోనే నడపాలనుకుంటారు.
అవును.
పార్టీని ఎవరు ధిక్కరిస్తున్నారని తెలిసినా కానీ వెంటనే వేటేస్తాడు. అది అధికారంలోనైనా, అధికారులైనా, లేకపోతే మంత్రులైనా, లేకపోతే ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా. కానీ అంత పవర్ఫుల్గా అంత స్ట్రిక్ట్గా ఉండేటువంటి ప్రిన్సిపాలు పాపం ఇక్కడ కుమార్తె దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన ముందుకి దూకలేని పరిస్థితి, ముందుకు పోతే నుయ్యి, వెనకపోతే గొయ్యి, కాదు ముందుకు గొయ్యి వెనక మళ్ళీ ఏదో మొత్తానికి పాపం ఇప్పుడు ఆయన ఏం చేయాలి, ఏమి చెప్పాలి, ఏమి చెయ్యాలి?
అంటే కేసీఆర్ని ఒక రకంగా 100% కట్టడి చేశారు వంశీ గారు, కవిత గారు. బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఆయన ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీని ఆయన నడుపుతున్నప్పుడు, బీఆర్ఎస్తో సంబంధం లేని ఒక జాగృతి, తెలంగాణ జాగృతి మొదటి నుంచి ఉన్న ఈరోజు ఇచ్చే కార్యాచరణ బీఆర్ఎస్తో సంబంధం లేని కార్యాచరణ, కానీ ఫోటో కేసీఆర్ది. అదేవిధంగా మొత్తం ఎవ్రీథింగ్ కేసీఆర్ ఫోటోతోటి కేసీఆర్ కోసం తెలంగాణ జాగృతి. కేసీఆర్ ఇక్కడ ఉన్నాడు, మరి బీఆర్ఎస్ని ఆయన నడుపుతున్నాడు. ఆయన ఒక పార్టీని నడుపుతున్నప్పుడు ఆయన కోసం ఇంకొక రాజకీయ పార్టీ లేదా రాజకీయ రూపంలోకి వస్తున్న రాజకీయ పార్టీ ఆయన బొమ్మతోటి ఆయన కోసం పెట్టిన ఈ పార్టీ అసలు అది చాలా
ఇదే టయానికి కావాలా, ఇదే టయానికి కేటీఆర్ గారు అమెరికా వెళ్ళటం
అమెరికా వెళ్ళడం వంశీ గారు.
బాగుంది.
ఎస్.
సరేనండి, ఏందో ఈ గేమ్ అర్థం కావట్లేదు. సరే అట్లాగే అయితే.